పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కొందనం బంగారు పావనం సౌరు వజలు సందువ మేడలో మీ నోము నాకివ్వవే గౌరమ్మ, మానోము ఫలమందుకో. కుంకంలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకంలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కొందనం బంగారు పావనం సౌరు వజలు సందువ మేడలో నీ నోము నాకివ్వవా గౌరమ్మ, మానోము ఫలమందుకో. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కొందనం బంగారు పావనం సౌరు వజలు సందువ మేడలో మీ నోము మాకివ్వవా గౌరమ్మ, మానోము ఫలమందుకో. అక్షింతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కొందనం బంగారు పావనం సౌరు వజలులో సందువ మేడ మీ నోము మాకివ్వవా గౌరమ్మ, మానోము ఫలమందుకో. పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కొందనం బంగారు పావనం సౌరు వజలు సందువ మేడలో మీ నోము మాకివ్వవా గౌరమ్మ, మానోము ఫలమందుకో, ఫలమందుకో. ఒత్తు పత్తి వేసేమమ్మ, చిత్తగించి మమ్మేలమ్మ, పాడమ్మ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అనాథ రక్షక గొంద, ఆపద్బంధ గొంద, శరణాగత వత్సల గొంద, కరుణ సాగర గొంద, కమల దళాక్ష గొంద, కమల వరదాత గొంద, పాపనాశన గొంద, పైమురారే గొంద, శ్రీ ముద్దాంగిత గొంద, గొంద హరిగొంద, గోకులనందన గోవింద. శ్రీ వసాంగిత గొంద, ధరణి నాయక గొంద, ధనిక తేజ గొంద, పద్మావతి ప్రియ గొంద, ప్రసన్నమూర్తి గొంద, అభయ సప్తధర గొంద, మత్స్యావతార గొంద, శంకర చక్రధర గొంద, శరగ్న గదాధర గొంద, గొంద హరిగొంద, గోకులనందన గోవింద. గిరిజాతీర్థ గొంద, రుజమతన గొంద, సాలగ్రామ రూప గొంద, సహస్రనామ గొంద, లక్ష్మణ వరమ గొంద, లక్ష్మణ గ్రజ గొంద, లక్ష్మణ గ్రజ గొంద, కస్తూరి తిలక గొంద, కాంచనమర ధర గొంద, గరుడవాహన గొంద, గోవింద హరి గొంద, గోకులనందన గోవింద. గజరాజ రక్షక గొంద, వానర సేవిత
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ప్రత్యక్ష దేవ గొంద, ప్రమదాయకర గొంద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. వజ్రకవచధర గొంద, వైజయంతిమాల గొంద,
ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీ కోట్ల ధనమిచ్చి పిలచి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు కోట్ల రమ్మను పిలచి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. కాళ్లకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. ధనమును ఇచ్చిన ధనలక్ష్మి, ధాన్యములు ఇచ్చిన ధాన్యలక్ష్మి, సంతానమిచ్చిన సంతానలక్ష్మి. ఏందండి? ఓం గోవిందాయ నమః. ఓం వాసుదేవాయ నమః. అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనుల యుండడి దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మాత్వ కవిత్వ పటత్వ సంపదల్. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టా భయంకరి సిద్ధి బుద్ధి ప్రదే దేవి భక్తి ముక్తి ప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రో మహాశక్తి మహాధరి మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకం స్తోత్రం.
మహాలక్ష్మి అష్టకం స్తోత్రం యః పఠే భక్తి మానవ సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలో పఠే నిత్యం ధనధాన్య సమాన్వితం త్రికాలో పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదం శుభ. ఓం ఇతి శ్రీ ఇంద్రకృత మహాలక్ష్మి అష్టక స్తోత్రం సంపూర్ణం. అమ్మల కన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ ధనులో నమ్మిన వేల్పుటమ్ముల మనుల ఇండడి దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చు తమాత్వ కవిత్వ పటత్వ సంపదల్. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తరం. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూతై నమః. ఓం సురభై నమః. ఓం పరమాత్మకాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్యయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్తై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్రోధ సముద్భవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధే నమః. ఓం అనుగాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయ నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక విన్యాసిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవావే నమః. ఓం పద్మముఖై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాల్యధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం ప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభప్రియాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రసహోదరాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరణే నమః. ఓం శాంతామ్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం హిరణ్యై నమః. ఓం ధనధాన్యకరే నమః. ఓం సిద్ధై నమః. ఓం శ్రైన సౌమ్యాయ నమః.
ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మగతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వరప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్రై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమశ్రితాయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వప్రదవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయై నమః. ఓం త్రికాలాగ్న సంప్రసన్నాయై నమః. ఓం భువనేశ్వరై నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రం సంపూర్ణం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయని మంజులవాచ్ వేదనుతే పంకజవాసిని దేవస పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూప వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని అధాన్యలక్ష్మి సదా పాలయ మాం. జయ వరవన్నిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాస శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాతి సమానుత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్ర నిరాగ వివర్ధిని జ్ఞానమయే గుణగుణవారధి లోకైతేషన్ సర్వసప్తభూషిత జ్ఞాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి సదా పాలయ మాం. సంతాన లక్ష్మి.
సదా పాలయ మాం. జయ కమలాసుని సద్గుతిదాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదినమార్చిత కుంకుమ దూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని జయ జయ హే మధుసూదన కామిని విజయాలక్ష్మి సదా పాలయ మాం. శ్రీ విజయాలక్ష్మి సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమ హాస్యముఖే నవనిధిదాయిని కలిములహారిణి కామిత ఫలప్రద హస్త్రయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. శ్రీ విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుం దివినాద సంపూర్ణమయే గుమ గుమ గుం గుమ గుం గుమ గుం గుమ శంకు నివాద సువాద్యనుతే వేద పురాణితిహాస సపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. శ్రీ ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. శ్రీ ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారికి జై, కనకదుర్గా మాతకు జై, పోలేరమ్మ తల్లికి జై, సత్తమ్మ తల్లికి. హర నమ పార్వతీ పతే హర హర మహాదేవ శంభో శంకర. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాదాయ గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. గోవిందాయ నమో నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. మహాసంపదలిచ్చి మణిదీప వర్ణన గేయమాలిక మహాశక్తి మణిదీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలానంతర సుందర పూలు అంచలంచల మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాథ సత్సంగాలు గంధర్వాదుల జ్ఞానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అది ఏ కైవల్యం. పద్మరాగముల సువర్ణమణులు 10 ఆమడల పొడుగునగల మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాల నొసగే 16 శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్పులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు స్పూను గ్లాసు తీసుకో. ఏడామడుల పారబోసే నీళ్లు ఉత్త గ్లాసు స్పూన్. ఏడామడుల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేల ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు గాయత్రి శ్రీ జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతులు విద్యుత్తల్లల మకరతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాల నొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి వల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు 6 ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని దండిని శక్తి సేనలు కాళికారాళి సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారకులు గోమేధికమణి నిర్మత గృహులు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములు అనంత నిధులు యక్ష కిన్నెర కింపురుషాదులు నానా జగముల నవనిధములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామదేవుని కల్పతర్వులు సృష్టి స్థితిలయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు 16 రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలముల దివ్యం దస్తులు దివ్య పురుషుల ధీరమాతలు దివ్య జగముల దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవ్యములు మణి నిర్మతమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు. చింతామణుల నవరత్నాలు నూరామరుల వజ్రప్రాసులు వసంతవనులముల గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవిసేనులు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. 14 లోకములన్నిటిపైన సర్వలోకము లోకము గలది సర్వలోకమే ఈ మణిదీపం సర్వేశ్వరి కథ శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్ముల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు. మణిద్వీపములో మణిమగు కంచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి, చింతామణి పరమేశ్వరి దాల్చి. సౌందర్యానికి సౌందర్యంగా అగుపడుతుంది మణిద్వీపము. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించు అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తు. నూతన గృహములు కట్టిన వారు మణిదీపవర్ణను 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిదీపవర్ణను 9 సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదలు తులతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి శ్రీదీపం మణిదీపవర్ణిని చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చున్నంట కోటి శుభాలను సమకూర్చున్నటకై భువనేశ్వరి సంకల్పం జయించే మణిదీపం దేవదేవుని నివాసం అది ఏ కైవల్యం ఫలస్థుతి. మణిదీపం అని తలిస్తే చాలు దరిద్రం దరిదాపునకు రాదని శాస్త్ర ప్రమాణం. అటువంటి మహాశక్తివంతమైన మణిదీప వర్ణను మనసా చదివినా లేదా గానము చేసిన ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో స్వయంగా అనుభవించి తెలుసుకోవాల్సిందే గాని వర్ణించుటకు 1000 పడగల గల ఆదిశేషునికి కూడా శక్తి చాలడు. లక్షల లక్షల బ్రహ్మాండములను కనురెప్పపాటుతో సృష్టించి లయను చేయగల 32 మహాశక్తుల పరిరక్షణలో ఈ సమస్త విశ్వములు ఉండట వలన 32 రకాల పూలతో మణిదీప నివాసిని అర్చన చేసి పసుపు కుంకుమ గంధములతో యథాశక్తి ఉపచారములతో సేవించి అమోఘమైన శుభాలను పొందుతారు. అంతేగాక ఇంటిల్లి పాది కుటుంబ సభ్యులంతా తరతరాలుగా వరకు అష్ట సంపదలతో భక్తి జ్ఞాన వైరాగ్య ఆరోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ యోగులు సిద్ధులు జ్ఞానులు మహాశక్తులు అయిన వారింట జన్మలు ధరించి అంతకాలము మణిద్వీప నివాసులై మోక్షదానము చేరుదురు. ఓం గోవిందాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం శ్రీ అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ. ఓం శ్రీ పార్వతీ పరమేశ్వర. ఓం గోవిందాయ నమః. వాసుదేవాయ నమః. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నిలిమిగ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబదర గోవింద గరుడ వాహన గో గజరాజ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద తులసీవనమాల గోవింద శేషాద్రి నిలయ గోవింద శేషసాయిని గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. అమ్మల గన్నయమ్మ ముగురమ్ముల మూలపుటమ్మ సురారులమ్మ కరుపాడడి బుచ్చినయమ్మ ధనులో నమ్మిన వేల్పుటమ్మ మనుల యుండడి దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటత్వ సంపదల్ కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే క్లేశనాదాయ గోవిందాయ నమో నమః. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసర వన్నిని నిత్యాం పద్మాలయాం దేవీం సామం పాతు సరస్వతి. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ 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 మహాగణాధిపతయే నమః. శ్రీ మహాగణాధి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం భూభువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూభువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూభువస్వః. మంగళం మంగళం విఘ్నరాజ మంగళం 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 గోవింద మంగళం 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 విఘ్నరాజ మంగళం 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 గోవింద మంగళం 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 శ్రీలక్ష్మీ మంగళం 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 పార్వతీ మంగళం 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 నారసింహ మంగళం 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 గోవింద మంగళం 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 సాయి మంగళం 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 అయ్యప్ప మంగళం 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 సాంబశివ మంగళం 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 గోవింద మంగళం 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 శుభమంగళం మంగళం మంగళం శుభమంగళం మంగళం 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 శుభమంగళం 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 మంగళం మంగళం గోవింద మంగళం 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 గోవింద మంగళం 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 సాంబ శివ మంగళం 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 సాంబ శివ మంగళం. అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు వచ్చి ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. ఇప్పుడైతే నా పూజ కంప్లీట్ అయిపోయింది. అమ్మవారికి ఆరతి ఇచ్చేసా, చదువుకున్నాను, అష్టోత్తరం చదువుకున్నా, సుమన సవందిత చదువుకున్నాను అష్టోత్తరము, ఆదిలక్ష్మి అష్టోత్తరము అమ్మవారిది చదువుకున్న, నాకు వచ్చినాయి చదివేసుకున్నాను. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఎవరు లైవ్లో లేరా? ఓకే, బాయ్ అండి, ఆపేస్తున్నా.